ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి నా చెయ్యి తాకి నీ సాయి చెప్పేది విను. నీకైనది నీ వద్దకు చేరుస్తానమ్మా. నమ్మి వెంటనే విను బిడ్డా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రికి నీకు ఏదైతే కావాలో అది మనసులో కోరుకుని ఒక్కసారి నన్ను తాకు. తాకావు కదా, సరే, నీకు దక్కాల్సింది నా ఆశీర్వాదం, అది నీకు అందిస్తున్నాను. ఇక అంతా కూడా నా ఆశీర్వాదం వలన నీకు శుభమే జరుగుతుంది. ఈ గురువారానికి నీ కోరికలన్నీ తీరుతాయి. ఎందుకంటే ఈ క్షణం నువ్వు నన్ను తాకి నీకు కావలసింది కోరావు కదా, అది ఇవ్వడం నా బాధ్యత. నీ కోరికలన్నీ నాకు తెలుసమ్మా. నీ జీవితం ఎలా ఉండాలి అనేది నువ్వు నీ మనసులో ఒక నిర్ణయం తీసేసుకున్నావు కదా, అది ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. నువ్వు నీ మనసులో బలంగా నా కోరిక తీరాలి బాబా అని అనుకుంటే అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఒకవేళ నువ్వు అలా కాకుండా బాబా అసలు నా కోరిక తీరదేమో అని అనుకుంటే అది అలానే మిగులుతుంది. కాబట్టి ముందు నీ మనసుని దృఢంగా ఉంచుకో. నీ అనుకూలమైన మాటలు, అనుకూలమైన ఆలోచనలే నీ కోరికలను తీరుస్తాయి. గుర్తుంచుకో బిడ్డా, నీ ఆలోచనలో కూడా నాకు కష్టాలు, నా పనులు జరగవు అన్న మాటకు చోటునివ్వకు. నా బిడ్డవైన నీకు నేను ఎలాంటి కష్టమూ రాకుండా నేను చూసుకుంటాను. ఏ కారణం చేతనైనా సరే బంగారం లాంటి నీ జీవితాన్ని ఎవ్వరికీ అప్పగించకు తల్లి. ఈ లోకానికి అత్యవసరమైనవి ఏంటో తెలుసా? సూర్యుడు, చంద్రుడే కదా. వారు కూడా ఎవరి పని వారు చేసుకుంటూ ఉంటారు. పగలు సూర్యుని అవసరం ఉంది కాబట్టి ఉదయం వస్తారు, రాత్రి సమయంలో చంద్రుడు వస్తారు. అలానే నీ జీవితంలో మంచి జరగాలని, నువ్వు ఆనందంగా ఉండాలని నేను నిర్ణయం తీసేసుకున్నాను. నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే దాన్ని మార్చడం ఎవ్వరి వల్ల కుదరదు. త్వరలోనే అనుకోని అద్భుతాలు నీ జీవితంలో ఎన్నో జరిగేలా చేస్తాను. అలాంటి అద్భుతాలు నీ జీవితంలో జరగాలి, నేను జరిపించాలి అంటే నువ్వు కాస్త ఓపికగా ఉండాలి. అలా కాకుండా నా మీద నమ్మకాన్ని కోల్పోతూ జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చుంటే నేనైనా ఎలా చేయగలను చెప్పు?
నువ్వు ఒక్కటి గుర్తుంచుకోమ్మా, సముద్రంలోకి వెళ్ళి త్వర త్వరగా వెతికితే గవ్వల పెంకులు మాత్రమే దొరుకుతాయి. అలా కాకుండా మనసు పెట్టి వెతికితే విలువైన ముత్యాలు దొరుకుతాయి. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకో, ఓపిక, నిదానం గెలుపుకి బలం. ఇవి రెండు ఉంటే నీకు కావలసినవి నీకు దొరుకుతాయి. అలా కాకుండా నా కోరిక ఇంకా తీరలేదు, నా బాబా కూడా నన్ను పట్టించుకోవడం లేదు అని అనుకుంటూ బాధపడుతూ కూర్చోకు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, మంచి ఎప్పుడూ కూడా ఆలస్యంగానే వస్తుంది, చెడు అనేది ఎప్పుడూ కూడా త్వరగానే వస్తుందని గ్రహించు. నువ్వు కోరింది నీకు వెంటనే ఇవ్వగలను, కానీ నీకు అవసరమైంది ఉపయోగపడేది ఇవ్వాలంటే కాస్త సమయం పడుతుంది కదా. అప్పుడే కదా అది నీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. నువ్వు అడిగిన కోరికలు కొన్ని తీరిస్తే వాటి వలన నువ్వు నీ ప్రశాంతతను కోల్పోయావు. అందుకే తల్లి, ఇకపై నీకు అన్నీ సరైనవే నీ చేతిలో పెట్టాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి నీ కోరికలు తీర్చడానికి ఇంత ఆలస్యం అవుతుంది. కొద్దిగా ఓపికతో ఉండు బిడ్డా. నీ మనసులో నీ కోరిక తీరుతుంది అనుకుంటే అతి త్వరలోనే అది నిన్ను చేరుతుంది. నీ సమస్యలన్నీ తొలగించి నీకు ప్రశాంతమైన జీవితాన్ని నేను అందిస్తాను. నీ సమస్యలకు మొదటి పరిష్కారం ఏంటో తెలుసా? నీ ఆలోచన. నీ అనుకూలమైన ఆలోచనలే నీ సమస్యను నీ నుంచి దూరం చేస్తాయి. కాబట్టి ఈ రాత్రికి నీ సాయి మాటలు విని మంచిగా ఆలోచించు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా, అంతా నేనే చూసుకుంటాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.